హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో కేసరి poornalu ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. కేసరి poornalu తయారు చేయడానికి ఏమేమి కావాలో, ఎంతెంత కావాలో ఇప్పుడు చూపిస్తానండి. బొంబాయి రవ్వ, చక్కెర, జీడిపప్పు, సోడా ఉప్పు, యాలకులు, కిస్మిస్, మైదా, నెయ్యి, ఆయిల్. నేను బొంబాయి రవ్వ ఈ కప్పు తీసుకున్నానండి. మనం బొంబాయి రవ్వ ఏ కప్పుతోటైతే తీసుకుంటామో అదే కప్పు కొలతండి. ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు చక్కెర అండి. ఈ కిస్మిస్, జీడిపప్పు మన ఇష్టం అండి, కావాల్సిన వేసుకోవచ్చు. చిటికెడు సోడా ఉప్పు, ఒక నాలుగు యాలకులండి. ఈ బౌల్ తోటి మనం బొంబాయి రవ్వ తీసుకున్న బౌల్ తోటి ఒక బౌల్న్నర మైదా అండి. కొంచెం ఒక రెండు స్పూన్లు నెయ్యి, అవి poornalu వేయించడానికి సరిపడా ఆయిల్.
ఇదిగోండి, స్టవ్ వెలిగించి బాండీ పెట్టానండి. దీంట్లో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాము. ఇదిగోండి, జీడిపప్పు ఇలా చిన్న ముక్కలు చేసుకుందామండి. చిన్న చిన్న ముక్కలు తీసుకొని ఆయిల్లో వేసి కొంచెం దోరగా వేయించుకుందాము. కిస్మిస్ కూడా వేద్దామండి దీంట్లోనే. ఇదిగోండి, జీడిపప్పు కిస్మిస్ ఇలా వేయించుకున్నానండి. ఇప్పుడు ఈ వేరే గిన్నెలోకి తీసుకుందాము.
ఇప్పుడు బాండీలో కొంచెం నెయ్యి ఉంది కదండి, దీంట్లో ఈ బొంబాయి రవ్వ వేసి ఇది కూడా కొంచెం వేపుకుందామండి.
ఇలా వేపుకుంటే మనము ఆనిక ఎసురులో పోసేటప్పుడు ఉండకట్టకుండా ఉంటుందండి బొంబాయి రవ్వ. టేస్ట్గా కూడా ఉంటుంది, నేతిలో వేపుతున్నాం కాబట్టి. మాడకుండా కొంచెం వేడి చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువసేపు అవసరం లేదు. ఒక టూ మినిట్స్ అంతే అయిపోయింది బొంబాయి రవ్వ కూడా. ఇప్పుడు ఇది కూడా ఒక బౌల్కి తీసుకుందామండి. ఇప్పుడు దీంట్లో మనము ఈ కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కాబట్టి ఈ కప్పుతో రెండు కప్పులు వాటర్ పోయాలండి. మనం వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వ వేసి కొంచెం కొంచెం వేసుకుంటూ తిప్పుకోవాలండి. ఇప్పుడు దంచి పెట్టుకున్న యాలకుల పొడి అండి. తర్వాత చక్కెర, కొంచెం గట్టి పడిందా ఉడికించుకుందామండి. ఇదిగోండి, కేసరి ఇలా గట్టి పడుతున్నప్పుడు మనము నేతిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకున్నాము. అంతేనండి, కేసరి తయారైపోయింది. ఇది కొంచెం చల్లారనిద్దామండి. చల్లారేలోపు మనము మైదా కలుపుకుందాము. అది చూపిస్తానండి. ఇదిగోండి, మైదా ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. దీంట్లో కొంచెం సోడా ఉప్పేద్దాము. సోడా ఉప్పేసి ఇలా సోడా ఉప్పు పిండికి పట్టేట్టు కలుపుకొని తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ వేయొద్దు. ఇదిగోండి, ఉండలు లేకుండా కాసిన కాసిన నీళ్ళు వేసుకుంటూ ఇదిగో ఇలా కలుపుకోవాలండి పిండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందామండి. కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసుకొని కూడా ఇలా కలిపి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఆ కేసరి ఆరిపోతే అవి ఉండలు చేసుకుందామండి. ఇప్పుడు కేసరి ఆరిపోయిందండి. కొంచెం చేతిలో నెయ్యి వేసుకొని, చేతికి నెయ్యి రాసుకొని ఈ కేసరిని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలండి. ఇలాగా కేసరి మొత్తం అలానే చేసుకుందామండి. కేసరి అంతా ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకున్నానండి. స్టవ్ మీద బాండీ పెట్టి ఆయిల్ పోసానండి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఈ కలిపి ఉంచుకున్న మైదా పిండిలో ఈ కేసరి ఉండలు ఇలా వేసుకోవాలండి చిన్నగా. ఇవ్వండి, ఇవి చాలా త్వరగా ఉడికిపోతాయండి. ఇదిగోండి, కేసరి poornalu వేగిపోయాయండి. ఇలా కలర్ వచ్చినప్పుడు తీద్దామండి. అండి ఇంకోసారి వేసుకుందాము. అంతేనండి, ఇలాగే అన్నీ వేసుకొని వేయించుకోవాలండి. ఇదిగోండి, కేసరి poornalu తయారైపోయినాయండి. చూడండి ఎలా ఉన్నాయండి, బాగున్నాయా? చాలా బాగుంటాయండి, చూడటానికే కాదు తినటానికి కూడా బాగుంటాయండి. నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.